Welcome to V3 News, లక్ష్యం సమాజితం. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా ఏ ఊరు అన్నారు, అది కింద ఏ ఊరు? Welcome to V3 News, లక్ష్యం సమాజహితం. ప్రస్తుతం మనం నార్కెట్పల్లి దగ్గరలోని మాండ్రా చిన్నతుమ్మలగూడెం, అలానే ఈ గ్రామ సరిహద్దుల్లోని కక్కిరేని కూడా ఈ గ్రామ సరిహద్దుల్లోకి వస్తుంది. గ్రామ సరిహద్దు చేస్తున్నారు ఉత్సవాలు అనేది. మనం ఈ విజువల్స్ చూస్తున్నట్లయితే ఎప్పటి నుంచో ఇక్కడ కోలాహలం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ అందరూ పూజా వాతావరణం.
చేసిందా మీకు?
Welcome to the future of sleep with Smart Grid technology. The only mattress in the world which is both soft and firm. Soft for
V6 ఎక్కడ చూడు.
చేస్తా చెక్
కింద
ప్రస్తుతం మనం లింగారెడ్డి గారి వైఫ్ తోటి ఉన్నాం. ఆవిడ మాటల్లో కూడా విందాం. ఈ గుడి నిర్మాణానికి అసలు ఎలా శంకుస్థాపన చేశారు, ఎప్పటి నుంచి అనుకుంటున్నారు, ఆవిడ పాత్ర ఎలా ఉంది అనేది ఆవిడ మాటల్లో అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి.
అదే గుడి గురించి ఒక గురువుగారని పరిచయం అయిండు. ఆ గురువుగారు గుట్ట ఎక్కిండు. ఒకసారి గుట్ట ఎక్కి ఇక్కడ ఆంజనేయుడు తిరుగుతుండు, ఎవరన్నా ఇక్కడ భూమి ఇస్తే దీన్ని ఆశ్రమం పెడదాం అనుకుంటున్నాను అన్నాడు. అంటే దాని గురించి ఇక్కడ ఎవరు ఇస్తారు గురువారు అంతా అని అంటే సరే అని 2 నెలలకు మళ్ళీ మా సారు ఒక 10 lakhs 10 ఎకరాల 10 ఎకరాల భూమి గురువారికి ఇచ్చిర్రు. ఇస్తే దాని రోజు దాన్ని బట్టి మళ్ళీ ఇక్కడ మా రెడ్డి గారు పైన రామాలయం కింద ఇది ఇట్లా మీ తోటలకు వస్తారా అన్నాడు. తీసుకురా వచ్చినాక ఒకసారి గుట్ట ఎక్కుదామమ్మా అని అన్నాడు. గుట్టకాడికి వచ్చినాం. గుట్టకాడికి రాగానే గుట్ట పైకి రాగానే ఇక్కడ చూసి ఇక్కడ ఆంజనేయులు రెండు పురాతన గుడి కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఆంజనేయుడు తిరుగుతున్నామా, ఇక్కడ మాత్రం చాలా డెవలప్ అవుతుంది మంచి. ఇప్పటికీ ఇది ఇంతవరకు చిన్నబాబు ఎన్ఆర్ఐ ఇదంతా ఇక వాళ్ళ సహకారం అందరి సహకారంతో
మరి గుడి నిర్మాణానికి చాలా కష్టపడి ఉంటారు, అలానే డబ్బులు కూడా చాలా ఖర్చు.
ఏం చేయలేము గుడితోనే మనం అనేది ఎక్కువ సంకల్పం పెట్టిండు. ఇక ఇద్దరు బాబులు వాళ్ళతోటి చిన్న చిన్నగా అవుతుంది. ఇక ఇంకా ముందల ఉంది, చాలా ఉంది. పైన గోపురం, గరుడ స్తంభం, గుడి కట్టంగానే కానీ దానికి దీపం, నైవేద్యం ఇవన్నీ ఖర్చులు ఎట్లా అనేది కొంత భయం అనేది కూడా అవుతుంది, చూడాలి అది. ఇది కూడా అవుతుంది, చూడాలి అది.
పూజారి గారిని పెట్టారమ్మా గుళ్ళో?
పూజా గారినే ఇప్పటి నుంచి పెట్టాలి, ఇప్పటిదాకా ఏం లేదు కదా. మన సారే శనివారం శనివారం ప్రతి శనివారం పెట్టేది. ఇప్పటి నుంచి చూద్దాం, పెట్టాలి. ఇక పెట్టకుంటే నడవదు కదా, ధూపం నైవేద్యం పెట్టాలి కదా. అంత పెద్ద రామాలయం పెట్టినప్పుడు పెట్టాలి కదా, ఇక పెడదామని చూస్తున్నాం.
ఓకే.
పంతులు యాదగిరి పంతులు ఇక్కడ వచ్చిండు. అయితే కింద మా సార్ని కొంచెం భూమి ఇస్తే నేను ఇక్కడ గుడి కడతాను అని కొద్దిగా అడిగిండు. అడిగితే లక్ష్మీదేవి గుడికి ఒక 10 ఎకరాల భూమి డొనేషన్గా ఇచ్చిండు, వాళ్ళకు రిజిస్ట్రేషన్ కూడా చేసిండు. అయితే అంతకుముందు ఈ గుట్ట మీద గుడి ఆనవాళ్ళు ఉండే, పాత పురాతనం గుడి ఉండే. అయితే ఇక్కడ గుడి ఏంటంటే రాములవారి గుడి ఉన్నట్టున్నది అని ఆ గురువుగారు చెప్పిండు. నేను కట్టిస్తా ఈ గుడి, పైన రాములవారి గుడి నేనే కట్టిస్తా, అమ్మవారి గుడి మీరు కట్టియండి.